పిల్లలు, మీకోసం స్నాక్స్ చేసినా వచ్చి తినండి.
వస్తున్నామమ్మా. స్నాక్స్ ఏం చేసినావే?
న్యూడిల్స్ పాస్తా చేసిన.
అయ్యి, నాకు ఇష్టమైన స్నాక్స్. నాకు న్యూడిల్స్ పాస్తా నచ్చవని నీకు తెలుసు కదమ్మా, ఆయన కూడా ఎందుకు చేసినావు?
ఇంట్లో స్నాక్స్ చేయడానికి ఏం లేవురా, న్యూడిల్స్ పాస్తానే ఉంది, అందుకు అవే చేసిన.
అబద్ధం చెప్పొద్దమ్మా, ఆ పాపకి ఇష్టమని చేసినావులే.
అయ్యో అలా ఏం కాదురా.
నాకు తెలుసులే అమ్మా, నీకు ఆ పాప అంటేనే ఎక్కువ ఇష్టము, అందుకు ఎప్పుడు ఆ పాపకి ఇష్టమైనవి చేస్తావు, నాకు ఇష్టమైనవి ఎప్పుడు చేయవు.
నీ ముఖంలే, నిన్న చేసిన బేల్పూరి గ్యారెలు నీకు ఇష్టమైనట్టుగా చేసింది.
ఆ బేల్పూరి గ్యారెలు ఆ పాపకు కూడా ఇష్టం కాబట్టి ఆ పాపకి ఇష్టమైనవి చేసినావు నిన్న కూడా.
ముఖం పచ్చడి చేస్తా, నాకు ఇద్దరు ఒకటే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఏం కాదు.
అయితే నాకు ఇష్టమైన టిఫిన్స్, నాకు ఇష్టమైన స్నాక్స్ చేయొచ్చు కదమ్మా నువ్వు, ఎప్పుడు ఆ పాపకి ఇష్టమైనవి ఎందుకు చేస్తున్నావు?
నీ చెల్లెలు చిన్నపిల్ల, ఆ పాప అసలు తిండే సరిగ్గా తినదు. ఆ పాపకి ఇష్టం లేనివి చేస్తే అసలే తినదు, అందుకు అప్పుడప్పుడు ఆ పాపకి ఇష్టమైనవి చేస్తున్నా. నువ్వేం చేసినా కడుపు నిండా తింటావు, అందుకు నీకు ఇష్టమైన తక్కువ చేస్తా.
అయితే ఇప్పటి నుంచి నేను కూడా సరిగ్గా తిననులే, నాకు ఇష్టమైనట్టు చేసినప్పుడే నేను కూడా కడుపునిండా తింటా.
నకరాలు చేస్తున్నావా? ఏమో ఏమో అనగొద్ది బాగా నీలుకుతున్నావు. నువ్వు చిన్నపిల్లగానివే, ఆ పాపకి తిప్పి కొడితే ఐదేళ్ళు ఉన్నాయి, నీకి పదకొండేళ్ళు వచ్చినాయి. ఏం లాభం? ఆ పాపకి ఇష్టమైన చేసినావు, నాకు ఇష్టమైన చేసలేవని ఇక్కడ ఊరికే వదులుతున్నావు. నీకంటే నీ చెల్లి మేలు, ఏమైనా చేస్తే నచ్చితే తింటది, లేకుంటే లే. నీలాగా ఊరికే వదలదు. నువ్వు ఉన్నావు గాడిదలాగా పెరిగినావు, ఏం తెలివి రాలే నీకు.
నాకు తెలుసు నీకు ఆ పాప అంటేనే ఎక్కువ ఇష్టము, నేనంటే అస్సలు ఇష్టం లేదు, అందుకు నన్ను ఎప్పుడు తిట్టుకుంటూనే ఉంటావు.
నీకెందుకు వస్తుందిరా ఏడుపు? నిన్నెవరైనా కొట్టినారా? ఆవులగా లెక్క ఏడుస్తున్నావు.
ఇవి మీరే తినండి, నాకేమొద్దు. ఇప్పుడు ఎలా మమ్మీ, అన్నయ్య తినకుండా పోయిండు?
ఇప్పుడు కాదు మన సంగతి, మీ డాడీ రాని వాని పని చెప్తా.
ఏంది, ఎందుకు అట్లున్నావు?
హా, ఎందుకా? నీ ముద్దుల కొడుకున్నాడు కదా, ఏగిచ్చి చంపుతున్నాడు నన్ను.
ఫస్ట్ ఏమైందో చెప్పు.
ఇంట్లో ఉన్న వాటితో స్నాక్స్ చేసిన, ఆ పాపకు నచ్చినట్టు చేస్తావు ఎప్పుడు, నాకు నచ్చినట్టు చేయవు నువ్వు అని అలిగిపోయిండు నా మీద.
ఇంట్లో ఉన్న వాటితో స్నాక్స్ చేయడం ఎందుకు? ఏమైనా లేకపోతే నాకు చెప్తే నేను తెస్తా కదా వస్తప్పుడు.
హా మీరా, వాళ్ళు తెస్తారులే, ఇంతకుముందు ఎన్నిసార్లు చెప్పినాను, తెచ్చినారు ఒకసారైనా? ఏమైనా లేకుంటే నేనే గాడిదలక్క పోవాలి మార్కెట్కి, పోయి తెచ్చుకోవాలన్నీ. చూడరమ్మా అని ఇప్పుడు వచ్చి చెప్తున్నాడు, నేను తెస్తా కదా ఏమన్నా అని.
నీతో ఎందుకే నాకు వచ్చి రాగానే వాని పిలుసు, చెప్తా నేను.
నువ్వే పిలుచుకొని నువ్వే చెప్పు.
ఓరే చంటి, ఇకరా మళ్ళీ పోదు.
చెప్పు నాన్న, ఏంది పిలిచినావు?
ఏంలే గాని ఎందుకు బేటా అట్లున్నావు?
ఏంలే.
చెప్పురా, ఎందుకు అట్లున్నావు?
అమ్మకి నేనంటే అస్సలు ఇష్టం లేదు, ఆ పాప అంటేనే ఇష్టము. నాకెప్పుడు నచ్చిన స్నాక్స్ ఉండదు, ఏమన్నా అడిగితే నన్నే తిడతాది ఎప్పుడు.
అట్లేం కాదురా బేటా, అమ్మకి నువ్వంటే కూడా ఇష్టమే. కాకపోతే ఆ పాప చిన్నపిల్ల కదా, ఏమన్నా అంటే ఏడుస్తుందని నిన్నే ఎక్కువ తిడుతుంది అంతే.
ఏంలే, ఎప్పుడు నన్నే తిడుతుంది కావాలని. నాకు ఇష్టమైన స్నాక్స్ ఎప్పుడు చేయదు నాన్న, ఎప్పుడు ఆ పాపకి ఇష్టమైనవి చేస్తుంది.
సర్లే బేటా, నేను పోయి తిడతాలే మీ అమ్మని, అటు చేయొద్దు ఇంకోసారి అని. నీకేమైనా కావాలంటే నాకు చెప్పు, నేను తెస్తా బయట నుంచి, సరేనా?
సరే నాన్న.
ఇంకా పోయి తిని వండుకోపో.
ఏవండి చెప్పారా వాడికి?
ఆ చెప్పిన, నువ్వు పిల్లల్ని ఎక్కువ తిట్టొద్దు, ఇంటికి వస్తే నాకు ఇదో పంచాయతీ, నాకే బయట వంద టెన్షన్లు ఉంటాయి, నువ్వు ఇంట్లో పిల్లల్ని కూడా చూసుకోలేవా ఏంది?
నా ప్లేస్లో నువ్వు ఉంటే తెలుస్తుంది, ఊరికే అనడం కాదు.
ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో అప్పుడప్పుడు జరిగే పంచాయతీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.